అన్నా క్యాంటీన్లకి అడ్వైజరీ కమిటీ అంట. అసలు ఎంత దారుణంగా చంద్రబాబు నాయుడు గారు దోచిపెడతా ఉన్నాడు వాళ్ళ మనుషులకి అంటానికి ఎంతకంటే నిదర్శనం ఏమైనా ఉంటుందా? ఐదు రూపాయల భోజనం పెట్టేదానికోసం ఆరుగురితో కమిటీ వేసి వాళ్ళకి నెల నెల లక్షలాది రూపాయల శాలరీలు ఇచ్చేటటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. దానికి అన్నా క్యాంటీన్లకి సలహాదారులుగా ఏదైతే ఒక చైర్మన్ని మెంబర్లు నియమిస్తూ నిన్న జీవో రిలీజ్ చేయడం జరిగింది. అన్నా క్యాంటీన్లు ఇప్పుడు అన్నా క్యాంటీన్లో పేదవాడికి ఎంత ఖర్చు అయిద్దో అంతకంటే రెట్టింపు ఖర్చు ఈ సలహాదారులకి జీతాలు ఇవ్వడానికి వస్తు అవుతుంది. మొన్నటికి మొన్న సీఈఓ నియమించారు. అదేంటో చారిటబుల్ ట్రస్ట్కి ప్రభుత్వం డబ్బులు ఇచ్చి సీఈఓ నియమించడం ఏంటో ఈ దేశంలో ఎక్కడా ఉండదు. అదొక దోపిడీ. రెండు, ఆ దోపిడీ చాలదన్నట్టుగా చంద్రబాబు నాయుడు గారు మన వాళ్ళ మనుషులకు మరోసారి దోచిపెట్టడం కోసం అన్నా క్యాంటీన్లకి సలహాదారులు వేశారు. అన్నా క్యాంటీన్లకి సలహాదారులు వేసి నాకు తెలిసి ఇప్పుడు అన్నా క్యాంటీన్లో పేదలకు అయ్యేటటువంటి ఖర్చు కంటే ఈ చంద్రబాబు నాయుడు గారి మనుషులకి దోచిపెట్టేటటువంటి ఖర్చు ఎక్కువైద్దేమో. ఐదు రూపాయలు అన్నా క్యాంటీన్ భోజనానికి ఏదైతే ఆరుగురు సలహాదారులతో నెలకి లక్షలాది రూపాయలు జీతాలు ఇస్తూ దానికి అడ్వైస్ అంటే అడ్వైజరీ కమిటీ అంట. అన్నా క్యాంటీన్లకి సలహాలు ఇచ్చేదే ఉంది అంటే ఇప్పుడు దాకా మీరు ఈ పద్దెనిమిది నెలల్లో అన్నా క్యాంటీన్లో సరిగ్గా భోజనాలు పెట్టట్లేదనే కదా దానికి అర్థం. మరి అన్నీ పెడతా ఉంటే మళ్ళీ దానికి సలహాదారులు ఎందుకు వేస్తారు ఇప్పుడు? సో చంద్రబాబు నాయుడు గారి దోపిడీ ఎలా ఉందంటానికి ఈ అన్నా క్యాంటీన్ల పేరుతో వాళ్ళ మనుషులకి సలహాదారులుగా నియమించి లక్షలాది రూపాయలు జీతాలు ఇచ్చి దోచిపెట్టేటటువంటి కార్యక్రమం మరోసారి స్పష్టంగా కనపడతా ఉంది.